ఈ మధ్య స్కూల్స్‌లో, కాలేజెస్‌లో సూసైడ్ సూసైడ్ చేసుకోవడాలు ఇవన్నీ బాగా కామన్ అయిపోయినాయండి. అంటే వాళ్ళు ఎందుకు చేసుకుంటారో చిన్న చిన్న రీజన్స్‌కి వాళ్ళు ప్రాణాలు తీసుకునే అంత అసలు జరిగిపోతుంది. సో, రీసెంట్‌గా నారాయణ కాలేజ్‌లో కూడా ఒక ఎయిత్ సారీ నారాయణ స్కూల్‌లో కూడా ఎయిత్ క్లాస్ బాబు ఆత్మహత్య చేసుకున్నాడని వార్తొచ్చింది. అది ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
చిన్న పిన్నోళ్ళమ్మ, ఏడో తరగతి అబ్బాయి, వాడు ఫ్యాన్ కూరేసుకున్నాడు, ఎంత క్షోభపడ్డాడు అవునా?
హ్మ్. అవును. హ్మ్.
పేరెంట్స్ వెంటనే వెళ్ళిపోయి మాకు న్యాయం జరగాలి న్యాయం జరగాలని విద్యాసంస్థ మీద పడింది.
హ్మ్.
స్టూడెంట్ నాయకులందరినీ పట్టుకెళ్ళారు.
హ్మ్.
అక్కడ ఏం జరిగిందయ్యా నిన్న అని అడిగితే, ఏం లేదు నిన్న ఆ ఫిజిక్స్ టీచర్ తిట్టింది, క్లాస్ లీడర్ కూడా మందలించాడు అని ఎవరెవరో ఏదో చెప్తే అవన్నీ నమ్మి ఫిజిక్స్ టీచర్ తిట్టినందుకు క్లాస్ లీడర్ మందలించాడని ఈ పిల్లోడు వెంటనే లూరేసుకున్నాడు. అలా క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పటివరకు చెప్తున్నాను, మా ఆత్మహత్య చేసుకున్న పిల్లలందరిది కూడా పేరెంట్స్దే తప్పు, టీచర్స్ కాదు.
హ్మ్.
టీచర్స్ ఏంటి, చదువు భారమై, చదువు భారమై అంటే ఏంటి మరి అక్కడ ఎందుకు పెట్టావు, ఇంట్లో పెట్టి చదివించుకోవచ్చుగా.
అవును.
ఏడు సెవెంత్ క్లాస్కే బరువు అయిపోయాడు నా అమ్మ కొడుకు, సెవెంత్ క్లాస్కే వాడు ఎందుకు నువ్వు హాస్టల్లో వేసావు నేను చెప్పనా, అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు చదవట్లేదని హాస్టల్లో వేసావు.
హ్మ్. ఓకే.
వాడు అల్లరి చిల్లరగా తిరుగుతుంటే వాడిని కంట్రోల్ చేయలేకపోయావు. నీ కొడుకుని నువ్వే కంట్రోల్ చేయలేకపోతే హాస్టల్ వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారమ్మా?
హ్మ్.
వాడికి ఇష్టంగా నువ్వు హాస్టల్కి వెళ్ళాలి నాన్న, ఇంట్లో ఎలా అయితే పద్ధతిగా ఉన్నావో అక్కడ కూడా పద్ధతిగా ఉండాలి, వాళ్ళు చెప్పిందల్లా వినాలి. ఈ మూడేళ్ళు మమ్మల్ని వదిలేయి, మేము ఏదో ఆఫీస్ పనిలో చాలా బిజీగా ఉంటాం, నీ బాగోగులు చూడలేకపోతున్నావు, నా కోసం మా కోసం మేము పడే కష్టాన్ని అర్థం చేసుకొని నువ్వు కొన్నాళ్ళు హాస్టల్లో ఉండాలి అని వాడిని ప్రిపేర్ చేయి.
హ్మ్.
ఏం చేస్తున్నావు, పిల్లోని హాస్టల్లో వేయాలని చెప్పి ఉన్న నగలన్నీ అమ్మేస్తావు, ఎక్కడి నుంచో మూడు లక్షలు అప్పు తెస్తావు, ఇవన్నీ తెచ్చేసి వాడిని కొడతావు నేను పోనంటే, ఎరా నీకోసం ఇంత చేస్తే.
హ్మ్.
వాడు అడిగాడా నేను ఇంత చేయి నాకని? బలవంతంగా పిల్లల మీద పడొద్దు మా ఎప్పుడు కూడా. నెక్స్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి నీకు బాగా బరువు, మీ ఎంతో చాలా బిజీ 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 లైఫ్ అనమాట, తీసుకెళ్ళి ఐదో తరగతి పిల్లోడిని ఏడో తరగతి పిల్లోడిని ఎక్కడో హాస్టల్లో పడేసి వస్తారు.
హ్మ్.
వాడు పోయి పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళు చదవమనే అంటారు, అంతేగాని మార్నింగ్ లేచి ఎరా నువ్వు ఈ రోజు ఇంకా చావలేదా అని వార్డెన్ లేపదు.
అవును.
ఎరా టీ ఎలాగో చచ్చేవాడివి నీకు టిఫిన్ ఎందుకురా దండగా అని వార్డెన్ తీదు. చావు ఎలా ఉంటుందంటే అని క్లాసులు చెప్పరు.
హ్మ్.
నువ్వు ఆత్మహత్య చేసుకో ఆత్మహత్య చేసుకో అని చెప్పేసి తాళ్ళు కట్టి డ్రిల్ ఎలా ఆత్మహత్య చేస్తే ఎలా ఊగాలో డ్రిల్ మాస్టర్ నేర్పడం. This will not happen. వాళ్ళకి ఏముంటుంది, బలవంతంగా హ్యాపీగా చదవమనే చెప్తారు. ఎందుకంటే మీ డాడీలు మాకు లక్షలు లక్షలు ఇచ్చి ఇక్కడ చెప్పింది ఎందుకు, మా వాడిని చదివించండి అన్నారు.
హ్మ్.
మా డ్యూటీ చదివించడమే, వాడిని ఏమంటారు. పైగా నారాయణలోనే రీసెంట్లీ జరిగిన ఇన్సిడెంట్స్ చూసి ఏ నారాయణలో కూడా అవి చేయరు. వాళ్ళు స్ట్రిక్ట్ అయ్యారు, పిల్లల్ని చాలా దగ్గరుండి చూసుకోమంటున్నారు.
హ్మ్. అవును.
ఎవరు ఒంటరిగా ఉన్నా టీచర్స్ వెళ్ళి మాట్లాడుతున్నారు. మీకు బాగా బరువెక్కి పిల్లోడిని తీసుకెళ్ళి ఎక్కడో పడేసి వాళ్ళకి ఏదైనా అయిన వెంటనే విద్యా సంస్థలు దిగి రావాలి దిగి రావాలి.
హ్మ్.
నీ పిల్లోడిని చంపడానికే ఉన్నారా అమ్మ వాళ్ళు? పొద్దున్న లేస్తే క్లాస్ టీచర్ ఎరా చావు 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 అని చావు బాదుతుందా?
లేదు.
Nothing like that. వాడికి ఇష్టం లేని చోటికి మనిషిని పంపించి నీ ప్రాబ్లమ్స్ అన్ని వాడి మీద రుద్ది వాడికి ఏదో అయిన తర్వాత విద్యా సంస్థల మీద ఎప్పుడు మన తప్పు ఉండదు. ఆ దేంట్లో ప్రతిదానికి వాళ్ళు వీళ్ళు వీళ్ళే కారణమా? మన తప్పులు అసలు ఉండవు.
అన్నా ఒప్పుకోరు గదా!
అదే కదా, మన తప్పులు ఉండవు అసలు. అసలు సెవెంత్ క్లాస్ పిల్లోనే ఒక్కసారి అడిగావు కదా నీకు వెళ్ళడం ఇష్టం అంటే అడుగుతావు, నేను పోననే అంటాడు వాడు.
హ్మ్.
నాలుగు పీకి నీకోసం నేను ఇల్లు అమ్మేసి అది అమ్మేస్తే పోనంటావా నడవు అంటావు, అంతే.
హ్మ్.
బరువు బలవంతంగా తీసుకెళ్తారు. పిల్లల్ని అర్థం చేసుకోండి. కనీసం మీరు చదువు అబ్బకపోయినా మీ కళ్ళ ముందు ప్రాణాలతో అయినా ఉంటారు.
అవును.
వాడు చదువుకోకుండా పెరిగినా సరే ఏ చెప్టోనో ర్యాపిడోనో చేసుకుని నిన్ను పోషిస్తాడు. వాడిని బాగా చూసుకోండి, మీరు బాగుండండి, ప్రాణాలు తీయకండి అనవసరంగా.
హ్మ్.
వాడి బుద్ధి ఇంతే ఉంటుంది. నీకేమో వాడిని ఇంజనీర్ని చేయాలని ఉంటుంది, ఆ ఇంజనీరింగ్ కూడా స్పేస్ ఇంజనీరింగ్ చేయాలని ఉంటుంది.
అవును.
ఎట్లా వస్తుంది వాళ్ళకి? కొంతమందికి కింద చూస్తే భయం అలాంటివి ఉంటాయి.
హ్మ్. ఫోబియాలు.
ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి నువ్వు పైలట్ చేయాలనుకుంటాడు ఆ తండ్రి.
<chuckles>
నీ కోరికలు వాడి మీద ఎందుకు రుద్దుతావు?
అవును.
వద్దు. వాడి స్తోమత ఎలా ఉంటే అలాగే, అంటే మైండ్ ఇది స్తోమత, ఆర్థిక స్తోమత కాదు, కెపాసిటీ ఎంత ఉందో అంతవరకే చదివించండి, నష్టమే లేదు, ప్రాణాలతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది కదా నీకు కావాలి.
అవును.
వాడిని ఏదో చేయాలని ఏం ఏం చేస్తావు? వద్దు. అయ్యేవాడు వాడు రాత బాగుంటే వాడే అవుతాడు, ఏదో ఒకటి అవుతాడు, కానీ ప్రాణాలతో ఉంటాడు.
హ్మ్.